అయిపోయింది మీది బిర్యానీ మొత్తం క్లోజ్ అయిపోయింది తొందరగానే.
ట్వెల్వ్కి వస్తాం మేడం. టూ కల్లా క్లోజ్ అయిపోతుంది. టూ కల్లా క్లోజ్ అయిపోతుంది.
అంటే ఎప్పటి నుంచి వస్తారు మీరు ఇక్కడ బిజినెస్?
మేము ఒక సిక్స్ మంత్స్ దాటుతుంది మేడం.
సిక్స్ మంత్స్ నుంచి వస్తున్నారు. ఓకే. ఇప్పుడు కుమారి ఆంటీ వల్ల ఫేమస్ అయింది కదా ఈ రోడ్డు, సో మీ బిర్యానీ తొందరగా అయిపోయింది. మామూలుగా డైలీ అయితే ఏ టైంకి అయిపోతుంది?
డైలీ కూడా అంతే టైం అయిపోతుంది.
సేమ్ టైంకి అయిపోతుంది. నాకు నేను విన్నాను మీరు బీటెక్ చదివారంట, మరి ఈ వృత్తిలోకి రావడానికి గల కారణం ఏంటి?
అవును. అంటే జాబ్ మీద ఇంట్రెస్ట్ లేదు ప్రజెంట్ అయితే.
జాబ్ మీద ఇంట్రెస్ట్, ఓన్ బిజినెస్ చేసుకోవాలి అని, ఒకరి కింద చేయటం ఇష్టం లేదు.
అంటే ఒకరి కింద చేయడం ఇష్టం లేదు, నచ్చింది.
ఇప్పుడు దీనివల్ల మీకు ఆదాయం అంతా కొంత మంచిగానే ఉందా? మీ కుటుంబానికి సరిపోతున్నాయా ఆదాయము?
పర్లేదు మేడం, సరిపోతుంది సరిపోతుంది.
మీరు తయారు చేస్తారా ఓన్గా ఎవరితోనో తయారు చేపిస్తారా?
లేదు మేడం, మనమే ట్రై తయారు చేస్తాం Own recipe.
మీరే తయారు చేస్తారు. అవునా, గ్రేట్. ఇలా ఓన్గా సక్సెస్ అవ్వాలని మీ ఎయిమ్. డైలీ ఈ టైం ఏ టైంకి వస్తారు మీరు?
డైలీ ట్వెల్వ్కి వస్తాం మేడం, టూ కల్లా క్లోజ్ అయిపోతుంది.
ట్వెల్వ్కి వచ్చి టూ కల్లా క్లోజ్ అయిపోతుంది.
క్లోజ్ అయిపోతుంది.
ఓకే అండి. సో సిక్స్ మంత్స్ నుంచి ఇదే ఏరియాలో పెడుతున్నారు.
ఇదే ఏరియా. ప్లస్ మా ఫాదర్ ఇన్స్పిరేషన్ నాకు.
ఓ
చిన్న మా ఫాదర్ ఒక forty years experience food field.
ఆహా, మీ ఫాదర్. Okay okay. కానీ గ్రేట్. ఎక్కడన్నా మీ సొంతూరు?
సొంతూరు అయితే అమలాపురం దగ్గర మాచవరం.
అమలాపురం దగ్గర Bachavaram, Machavaram, sorry sorry.
Machavaram
So ఇక్కడ ఎక్కడ ఉంటారు మీరు?
ఇక్కడ కేపీహెచ్పీలో ఉంటాం మేడం, థర్డ్ ఫేజ్.
ఓ, అక్కడి నుంచి వస్తారా ట్రక్?
అక్కడ అక్కడ ప్రిపేర్ చేసి ఇక్కడికి తీసుకొస్తాం. అక్కడ మన మెయిన్ పాయింట్ మేడం కేపీహెచ్.
అవునా, ఓకే. సో మీకు ఎన్ని ఉన్నాయి సిటీలో పాయింట్స్? ఇలా
ఇప్పుడైతే ప్రజెంట్ రెండే నడుస్తున్నాయి మేడం.
రెండే నడుస్తుంది. ఇంకా మీకు ఎక్కువ బ్రాంచెస్ ఎక్స్పాండ్ అవ్వాలని కోరుకుంటున్నా మనస్ఫూర్తిగా.
Thank you madam, thank you.
ఇది ఆంటీ వైరల్ అయింది కదా, దానివల్ల ఇప్పుడు మీకు బెనిఫిట్సా లాసా అసలు ఏంటి ఒకసారి చెప్తారా?
ఓకే. ఇప్పుడు వైరల్ అవటం కన్నా ఫస్ట్ ఇప్పుడు ఆమె మంచిగా నడుపుకునేటప్పుడు కూడా మా అందరికీ మంచిగా ఉండేది.
ఓకే,
కాకపోతే ఇప్పుడు వైరల్ అయిన తర్వాత ఇంకా ఎక్కువ మంది క్రౌడ్ ఇంకా బాగా ఎక్కువ పెరగడం వల్ల ఓన్లీ ట్రాఫిక్ వల్ల అందరికీ ప్రాబ్లం అవుతుంది. కానీ క్రౌడ్ ఎక్కువ అవడం మాకు ఆనందమే, జనం కూడా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. ఇక్కడికి వచ్చిన ప్రతి కస్టమర్ సాటిస్ఫై అవి వెళ్తారు తప్ప అన్సాటిస్ఫై అవ్వరు.
ఓకే. బిజినెస్ పరంగా అయితే ఎలాంటి నష్టం లేదు ఆంటీ వల్ల మీకు.
లేదు లేదు.
ఓకే, దానివల్ల ఇంకా మీకు బెనిఫిటే బిజినెస్ పరంగా.
ఇప్పుడు ఆంటీకి ఆంటీకి ఎంత, ఇప్పుడు కుమారి ఆంటీ గారు ఉన్నారు, ఆవిడకి ఎంత బిజినెస్ జరిగినా మిగతా వాళ్ళకి కూడా అంత, కాకపోతే అందులో అంత కొద్ది తక్కువ అవుతుంది కానీ మొత్తం లాస్ అయితే రాదు ఎవరికి కూడా.
ఈక్వల్.
ఆమెకి ఆమెకి ఇంకెక్కువ జరిగితే మీకు కొంచెం ఎక్కువ జరుగుతుంది అంటారు, తక్కువ జరిగితే తక్కువ జరుగుతుంది మీకు కూడా.
అంతే, ఆవిడకి కాస్త తక్కువ జరుగుతుంది.
ఓకే,
ఇప్పుడు ఆవిడ దగ్గర క్రౌడ్ వచ్చి ఎక్స్పెండ్ అవుతారు. ఇప్పుడు జనం కూడా బాగా ఎక్కువ వచ్చారు అనుకో, మొత్తం అందరూ అక్కడే తీసుకోలేరు.
అవును
మ్యాక్సిమం ఫ్యామిలీస్ అయినా ఎక్కువ బ్యాచిలర్స్ పడతారు ఎక్కువ.
అవునా, కొంతమంది ఇటు వచ్చేస్తారు. Okay, thank you.
Thank you sir.
Okay నాన్న. సో ఆమె వల్ల మీకు నష్టమేం లేదు, ఆమె ఉంటే మళ్ళీ వచ్చినా మీకు హ్యాపీనే, మళ్ళీ పెట్టుకున్న షాప్.
Happy happy.
ఇప్పుడు మొన్న పోలీస్ వాళ్ళు వచ్చారు కదా,
ఓకే.
Okay.
మీ షాప్ని ఏమన్నా అన్నారా? ఓన్లీ ఆంటీ షాప్ని అన్నారా?
ఇప్పుడు ఇక్కడైతే మనం ప్రజెంట్ అయితే ఫుట్పాత్ మీద పెడుతున్నాం. ఇక్కడైతే ప్రాబ్లం ఇప్పుడు సార్ రేవంత్ రెడ్డి గారు చెప్పిన తర్వాత ఎలా అవుతుంది, కానీ అంతకుముందు అయితే మాకు మంత్లీ టూ టైమ్స్ ప్రాబ్లం పెడతారు మేడం ఇలా ఫుట్పాత్.
ఓకే, పోలీస్ వాళ్ళు.
వాళ్ళు అయితే కోర్టులో పర్మిషన్ రీజనబుల్ తెచ్చుకున్నారు
నేను ఒకసారి ట్రై చేస్తాను. అవును, ఇది రావట్లేదు నన్ను ఒకసారి తీస్తా.
చూడండి.
ఓ రైస్ కొంచెమే మిగిలింది అంతే. ఓకే, అదే అర్థమైందిలే, పీసెస్ లేకపోవటం వల్ల.
అంటే పీసెస్ ఉంటే మళ్ళీ ప్రైస్ ఎంత మనది ఓన్లీ వన్ అవర్లో క్లోజ్ అయిపోతుంది మేడం తెచ్చుకునేదాన్ని.
అదే అదే అదే
డైలీ ఎన్ని ఎన్ని కేజీలు అమ్ముతారు మీరు?
డైలీ ఇప్పుడు ప్రజెంట్ అయితే twelve kgs fourteen kgs twelve to fourteen kgs
twelve kgs.
Price ఎలా ఉంటుంది?
one twenty sir plate.
ఇది నాన్ వెజ్ అన్ని మిక్స్ కలిపి
మన అన్ని mix, jeera rice, tomato rice, bagara rice plus chicken curry fry piece అన్నీ కలిపి వన్ ట్వంటీ అన్లిమిటెడ్ రైస్.
మొత్తం వన్ ట్వంటీ.
మనది మెయిన్ పాయింట్ వచ్చి branch Lakshmi Shyamala biryani, K P H B third place.
Okay, Lakshmi Shyamala biryani.
Okay sir, thank you.
So మన ఆంధ్ర సైడ్ బిర్యానీ కదా, టేస్ట్ బాగుంటుంది.
ఇప్పుడు మనం అందుకే సిక్స్ మంత్స్ దాటుతున్నా నాకు విత్ ఇన్ వన్ అవర్లో మొత్తం ఖాళీ అయిపోతుంది.
ఓకే, అదే ఆ, అదే అదే అటు సైడ్ బిర్యానీ కొంచెం గిరాక్ అంటే ఇక్కడ సై- ఇక్కడ వేరే ఉంటుంది, అటు సైడ్ కొంచెం పలావ్ టైప్ లో ఉంటుంది, దానికి ఎక్కువ ఇష్టపడతారు ప్రజలు.
అక్కడ వే వేరేగా ఉంటుంది. అవును అవును madam.
అవును, ఓకే ఓకే నాన్న, thank you very much.
Okay madam, thank you.